గణేష్ నవరాత్రి ఉత్సవాలు karimnagar లోని రామ్నగర్ లో ఘనంగా నిర్వహిస్తున్నారు. రాంనగర్ మిత్ర యూత్ ఆధ్వర్యంలో అతిపెద్ద భారీ మట్టి గణపతిని ప్రతిష్ఠించారు. కోల్కతాకు చెందిన సుమారు పన్నెండు మంది విగ్రహ తయారీదారులు యాభై రోజుల పాటు శ్రమించి దీనిని రూపొందించారు. శ్రీ కపిల మహాగణపతిగా పిలువబడే ఈ వినాయకుడి మండపం వద్ద ప్రతిరోజు ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఒక్కో వ్యాధికి సంబంధించిన వైద్యులు హాజరై ఉచితంగా వైద్య పరీక్షలతో పాటు మందులను అందజేస్తున్నారు. ఇరవై ఏడు సంవత్సరాలుగా గణనాథుణ్ణి ప్రతిష్ఠిస్తున్నామని మిత్రా యూత్ అధ్యక్షుడు అఖిల్ గౌడ్ అన్నారు. కోల్కతా నుండి మట్టిని తెప్పించి కర్రలు, మట్టి, గడ్డితో దీన్ని తయారు చేస్తారని చెప్పారు. ప్రజలకు మంచి జరగాలనే ఉద్దేశంతో వైద్య శిబిరం ఏర్పాటు చేశామన్నారు. karimnagar లోని ప్రసిద్ధి చెందిన పదిహేను మంది వైద్యులు హాజరవుతున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో మిత్రా యూత్ అధ్యక్షుడు అఖిల్ గౌడ్, అభిలాష్ గౌడ్, అజయ్, సుమంత్, సాయిచందర్, పార్థు, మిత్రా యూత్ ప్రతినిధులు, సభ్యులు పాల్గొన్నారు.
గత ఇరవై ఏడు సంవత్సరాలుగా చాలా గణనీయంగా ఇక్కడ విఘ్నేశ్వరుని ప్రతిష్టాన జరుగుతుంది. మేము గత నాలుగు సంవత్సరాలుగా మట్టి విఘ్నేశ్వరుని ఇక్కడే ఒక నలభై ఐదు రోజులు యాభై రోజుల పాటుగా ఇక్కడనే వినాయకుడిని కార్యక్రమం ప్రారంభిస్తున్నాము. ఇక్కడ మేము కోల్కతా నుంచి పన్నెండు మంది కళాకారులను తీసుకొచ్చి సుమారుగా ఫార్టీ ఫైవ్ డేస్ మట్టి కోల్కతా నుంచి మొత్తం ఎకో ఫ్రెండ్లీగా మట్టిని కోల్కతా గంగా నుంచి మట్టిని తెప్పించి మొత్తం కూడా కర్ర, మట్టి, గడ్డితో ఈ విగ్రహ తయారీని మేము చేస్తున్నాము.
మేము అవివా స్కిన్ అస్థెటిక్స్ క్లినిక్ తరపున ఇక్కడ ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరము నవరాత్రి ఉత్సవాల్లో మేము పాల్గొని ఈ విధంగా ప్రజలకు సేవ చేస్తూ ఉంటాము. కావున ప్రజలందరికీ వారి వారి చర్మ సమస్యలు ఏమైనా ఉంటే ఇక్కడికి వచ్చి ఉచితంగా మేము అందించే సదుపాయాలను తీసుకోగలరని మనవి.
ఇక్కడ రామ్నగర్లో మిత్రా యూత్ వాళ్ళు వినాయక నవరాత్రి నవరాత్రాలు బ్రహ్మాండంగా చేస్తారు. ప్రతి సంవత్సరం వీళ్ళు ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మేము ఈ సంవత్సరం కూడా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ అధిక సంఖ్యలో ఉచిత వైద్య శిబిరాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడ మిత్ర యూత్ వారికి ధన్యవాదాలు.